అర్జునుడు ఇలా పలికెను ఓ జనార్దన జ్ఞానం అనేది కర్మ కంటే శ్రేష్టమైనదైతే మరి నన్ను ఈ ఘోరమైన యుద్ధం ఎందుకు చేయమంటున్నావు నీ అస్పష్టమైన ఉపదేశంతో నా బుద్ధి అయోమయంలో పడిపోయింది దేనివలన అయితే నాకు అత్యుత్తమ శ్రేయస్సు కలుగుతుందో దయచేసి ఆ ఒక్క మార్గాన్ని నిశ్చయాత్మకంగా ఉపదేశించుము భగవంతుడు ఈ విధంగా పలికెను ఓ పాపరహితుడా భగవత్ ప్రాప్తికి జ్ఞానోదయము ఉన్న రెండు మార్గములు ఇంతకు పూర్వమే నాచే చెప్పబడినవి నిష్ఠయందు ఆసక్తి కలవారికి జ్ఞాన మార్గము మరియు పనుల పట్ల ఆసక్తి కలవారికి కర్మ మార్గము మనుష్యుడు కర్మలను ఆచరింపకుండా ఉండి కర్మ బంధముల నుండి విముక్తి పొందలేడు అలాగే కేవలం బాహ్య సన్యాసము ద్వారా జ్ఞాన సిద్ధిని పొందజాలడు ఎవ్వరూ కూడా ఒక్క క్షణం కూడా కర్మను ఆచరించకుండా ఉండలేరు నిజానికి అన్ని ప్రాణులు తమతమ ప్రకృతి జనితమైన స్వభావాలచే ప్రేరితమై కర్మలు చేయవలసియే ఉండును బాహ్యమైన కర్మేంద్రియములను అదుపులో ఉంచినా మనస్సులో మాత్రం ఇంద్రియ విషయములపైనే చింతన చేస్తూ ఉండేవారు తమని తామే మోసం చేసుకునేవారు అలాంటివారు కపటులు అనబడుతారు కాని అర్జున తమ జ్ఞానేంద్రియములను మనస్సుతో చేసి కర్మేంద్రియములతో మమకార ఆసక్తులు లేకుండా పనిచేసే కర్మయోగులు నిజంగా ఏంతో శ్రేష్ఠులు కాబట్టి నీవు వేదముల అనుగుణంగా విధింపబడ్డ కర్తవ్యమును నిర్వర్తించాలి ఎందుకంటే పనులు చేయటం అనేది క్రియారాహిత్యము కన్నా ఉత్తమమైనది క్రియాకలాపములను విడిచిపెట్టడం వలన శరీర నిర్వహణ కూడా సాధ్యం కాదు పనులని ఒక యజ్ఞంలాగా భగవత్ అర్పితంగా చేయాలి లేదా ఆ పనులు మనలను ఈ జగత్తులో కర్మబంధములలో కట్టివేస్తాయి కాబట్టి ఓ కుంతీపుత్రుడా నీకు నిర్దేశింపబడిన విధులను వాటి ఫలితములపై ఆసక్తి లేకుండా తృప్తి కోసం నిర్వర్తించుము సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడు మానవజాతిని వాటి పాటుగా సృష్టించి ఇలా చెప్పాడు ఈ యజ్ఞములను ఆచరించటం ద్వారా వర్దిల్లండి మీరు సాధించాలనుకున్న వాటన్నిటినీ అవే మీకు ప్రసాదిస్తాయి మీ యజ్ఞముల చేత దేవతలు ప్రీతి చెందుతారు దేవతల మనుష్యుల పరస్పర సహకారం వలన అందరికీ శ్రేయస్సు సౌభాగ్యం కలుగుతుంది యజ్ఞములు చేయటం వలన తృప్తి చెందిన దేవతలు జీవిత నిర్వహణకు అవసరమైన అన్నింటినీ ప్రసాదిస్తారు తమకు ఇవ్వబడిన దానిని తిరిగి నివేదించకుండా తామే అనుభవించేవారు నిజానికి దొంగలే యజ్ఞములో ముందుగా నివేదించగా మిగిలిన ఆహారమునే భుజించే ఆధ్యాత్మిక చింతనగల సత్పురుషులు సర్వపాపముల నుండి విముక్తులవుతారు తమ భోగమునకే అన్నం వండుకునే వారు పాపమునే భుజింతురు సమస్త జీవులు ఆహారం మీద ఆధారపడి జీవిస్తాయి మరియు వర్షముల వలన ఆహారం ఉత్పన్నమవుతుంది యజ్ఞములు చేయటం వలన వానలు కురుస్తాయి మరియు నిర్దేశింపబడిన కర్తవ్యముల ఆచరణచే యజ్ఞము జనిస్తుంది మానవుల విహిత కర్మలు కర్తవ్యములు వేదములలో చెప్పబడ్డాయి మరియు వేదములు స్వయంగా ఆ భగవంతుని నుండే వ్యక్తమయ్యాయి కాబట్టి సర్వ సర్వవ్యాపియైన భగవంతుడు నిత్యము యజ్ఞకార్యములలో స్థితుడై ఉంటాడు వేదములచే నిర్దేశించబడిన ఈ యజ్ఞ తన బాధ్యతను నెరవేర్చని వారు పాపులు వారు తమ ఇంద్రియ భోగముల కోసమే జీవిస్తారు అట్టివారి జీవితము వ్యర్థం కాని ఎవరైతే ఆత్మయందే రమింతురో జ్ఞానోదయులై ఆత్మయందే సంతుష్టులుగా ఉందురో వారికి ఎట్టి కర్తవ్యమూ ఉండదు ఇటువంటి ఆత్మ జ్ఞానులైన వారు తమ విధులను కర్మలను చేయటం వలన కాని చేయకపోవటం వలన కాని వారికి వచ్చేది పోయేవి లాభనష్టాలు ఏమీ ఉండవు తమ స్వార్థ ప్రయోజనం కోసం వారు ఇతర జీవుల మీద ఆధారపడవలసిన అవసరమూ లేదు కాబట్టి మమకారాసక్తులను విడిచిపెట్టి ఆసక్తి రహితుడవై నీ పనులను ఒక కర్తవ్యములాగా నిర్వహించుము ఏలనన కర్మ ఫలములపై ఆసక్తి లేకుండా పనిచేయటం వలన మానవుడు ఆ పరమాత్మను చేరుకోగలడు తమ ధర్మములను విహిత కర్మలను నిర్వర్తించటం ద్వారానే జనక మహారాజు వంటి వారు సిద్ధిని పొందుతాడు ప్రపంచానికి ఒక చక్కటి ఆదర్శం చూపటానికి కూడా నీ కర్తవ్య నిర్వహణ చేయాలి గొప్పవారు చేసే పనులను సామాన్య జనులు అనుకరిస్తారు వారు నెలకొల్పిన ప్రమాణాన్నే ప్రపంచమంతా అనుసరిస్తారు ఈ మూడు లోకాల్లో నాకు చేయవలసిన కర్తవ్యం ఏమీ లేదు అర్జున నాకు పొందవలసినది ఏమీ లేదు సాధించవలసినది లేదు అయినా నేను చేయవలసిన విధులను చేస్తూనే ఉంటాను నేను నా విహిత కర్మలను జాగ్రత్తగా చేయనిచో ఓ పార్థ అందరూ మనుష్యులు నా దారినే అన్ని విధాలుగా అనుసరిస్తారు నేను నా కర్తవ్యములను చేయకపోతే ఈ సమస్త లోకాలు నాశనమవుతాయి జరిగే అల్లకల్లోలానికి నేనే బాధ్యుడనవుతాను మరియు మానవజాతికి శాంతి లేకుండా అవుతుంది అజ్ఞానులు కర్మ ఫలముల ఎందు ఆసక్తి మమకారంతో తమ విధులను నిర్వర్తించినట్లుగా ఓ వంశీయుడా జ్ఞానులు కూడా లోకహితం కోసం జనులకు సరియైన మార్గదర్శకం చేయటం కోసం తమ కర్మలను ఆచరించాలి కర్మలను ఆచరించకుండా ప్రేరేపించటం ద్వారా ఫలాసక్తితో కర్మలను చేసే అజ్ఞానుల బుద్ధిని జ్ఞానులు భ్రమకు గురి చేయరాదు బదులుగా జ్ఞానోదయ స్థితిలో తమ విధులను నిర్వర్తిస్తూ అజ్ఞానులకు కూడా విహిత కర్మలను చేయటానికి స్ఫూర్తినివ్వవలెను అన్ని కార్యములు కూడా ప్రకృతి త్రిగుణముల చేతనే చేయబడును కాని అజ్ఞానంలో జీవాత్మ తాను ఈ శరీరమే అన్న భ్రమతో తానే కర్తను చేసేవాడిని అని అనుకుంటుంది ఓ మహాబాహువులున్న అర్జున జ్ఞానులు ప్రకృతి గుణములు మరియు కర్మ నుండి జీవాత్మను వేరుగా చూస్తారు గుణముల ఎందు కదులుతున్నవని తెలుసుకుని వాటి ఎందు ఆసక్తులు కారు గుణముల ప్రవృత్తిచే భ్రమకు లోనైన వారు వారి కర్మ ఫలముల ఎందు ఆసక్తులవుతారు కాని ఈ సత్యములను అర్థం చేసుకున్న జ్ఞానులు ఇది తెలియని అజ్ఞానులను కలవరపరచరాదు అన్ని కార్యములను నాకు అర్పితముగా చేసి పరమేశ్వరుడైన నాయందే నిరంతరం నీ ధ్యాస ఉంచుము ఆశ స్వార్థచింతన విడిచి మరియు మానసిక శోకము వీడినవాడివై యుద్ధం చేయుము చేయుము పూర్తిశ్రద్ధ విశ్వాసంతో అసూయ లేకుండా నా ఈ బోధనలను పాటించే వారు కర్మ పాటించేవారు నుండి విముక్తులవుతారు కాని జ్ఞానం లేక మరియు విచక్షణలోపించి నా ఈ బోధనలో లోపాలను వెతికేవారు ఈ సిద్ధాంతములను నిర్లక్ష్యము చేసి తమ భ్రష్టత్వాన్ని తామే కోరి తెచ్చుకుంటారు వివేకవంతులు కూడా తమ ప్రకృతి స్వభావం అనుసరించి పనులు చేస్తారు అన్ని ప్రాణులు తమ తమ సహజ ప్రవృత్తికి అనుగుణంగా నడుచుకుంటాయి దీనిని నిగ్రహించటం వల్ల ఏమి ప్రయోజనం ఇంద్రియములు సహజంగానే ఇంద్రియ వస్తు విషయములపై రాగద్వేషములు కలిగి ఉంటాయి కాని వాటికి వశము కాకూడదు ఎందుకంటే ఇవే మనకు ప్రతిబంధకములు మరియు శత్రువులు ఇతరుల ధర్మాన్ని చక్కగా చేయటం కన్నా లోపాలతో కూడి ఉన్నా సరే తన సహజ ధర్మాన్ని నిర్వర్తించటమే అత్యుత్తమము నిజానికి స్వధర్మాన్ని నిర్వర్తించటంలో మరణించినా మంచిదే కాని ఇతరుల మార్గం ఇతర ధర్మాన్ని చేయటం అనుసరించటం ప్రమాదకరమైనది అర్జునుడు ఇలా అడిగాడు ఓ వృష్ణివంశీయుడా శ్రీకృష్ణ ఎందుకు ఒక వ్యక్తి అయిష్టంగానైనా బలవంతంగా ఏదో శక్తి చేపించినట్టు పాపపు పనులు చేయటానికి ప్రేరేపింపబడును సర్వోన్నత భగవంతుడు ఇలా పలికిను నుండి ఉత్పన్నమయ్యే కామమే కోరికలు వాంఛలు తదుపరి క్రోధముగా పరిణామం చెందుతుంది దీనిని లోకంలో సర్వనాశనం చేసే పాపిష్టి దాన్నిగా తెలుసుకొనుము నిప్పు పొగచే కప్పబడినట్టుగా అద్దం దుమ్ముచే మసకబారినట్టుగా గర్భాయసముచే శిశువు ఆచ్ఛాదింపబడ్డట్టుగా ఒక వ్యక్తి యొక్క జ్ఞానము కామము కోరిక చే కప్పివేయబడుతుంది అత్యంత వివేకవంతుల జ్ఞానం కూడా ఎప్పటికీ తృప్తిపరుపరాని కోరికల రూపంలో ఉన్న శత్రువుచే కప్పివేయబడుతుంది ఇది ఎన్నటికీ తీరదు మరియు అగ్నివలె మండుతూనే ఉంటుంది ఓ కుంతీపుత్రుడా ఇంద్రియములు మనస్సు బుద్ధి ఇవి కోరికల మూలస్థానం అని చెప్పబడును వాటి ద్వారా అది వ్యక్తి జ్ఞానాన్ని మరుగుపరుస్తుంది మరియు జీవాత్మని భ్రమకి గురిచేస్తుంది కాబట్టి ఓ భరతశ్రేష్ఠుడ మొదట్లోనే ఇంద్రియములను నియంత్రణలోనికి తెచ్చి జ్ఞాన విజ్ఞానములను నశింపచేసే ఈ పరమ పాపిష్టి కామము కోరికలు అనే శత్రువును నిర్మూలించుము స్థూల శరీరం కన్నా ఇంద్రియములు ఉన్నతమైనవి ఇంద్రియముల కన్నా మనస్సు ఉన్నతమైనది మనస్సు కన్నా ఉన్నతమైనది బుద్ధి మరియు బుద్ధి కన్నా మరింత ఉన్నతమైనది ఆత్మ ఈ విధంగా జీవాత్మ అనేది భౌతికమైన బుద్ధి కన్నా ఉన్నతమైనది అని తెలుసుకుని ఓ మహాబాహువులు కలవాడా నీ నిమ్న అస్తిత్వాన్ని ఇంద్రియమనోబుద్ధులను నీ ఉన్నత అస్తిత్వంచే ఆత్మశక్తి ద్వారా వశపరుచుకొనుము మరియు కామమనే బలీయమైన శత్రువును సంహరింపుము